Break, tryna get the cake, I don't take a break. Mm, yeah, bitch, wait. Grew up in the nineties, we was watching Ricki Lake. We was eating top ramen, no a T V dinner plate. Uh, made that couple.
Pawan Kalyan Harihara వీరమల్లుకు చెందిన కీలకమైన అప్డేట్ వచ్చేసింది. ఈ నెల పద్నాలుగు నుంచి ఈ సినిమా రెగ్యులర్ షూటింగ్ను ప్రారంభించినట్టు మేకర్స్ ప్రకటించారు. ఈ షెడ్యూల్లో స్టంట్ కొరియోగ్రాఫర్ సిల్వా నేతృత్వంలో భారీ యుద్ధ సన్నివేశాలను చిత్రీకరించినట్లు వారు తెలిపారు. ఈ చిత్రీకరణలో దాదాపు ఐదు వందల మంది ఫైటర్లు, జూనియర్ ఆర్టిస్టులు పాల్గొంటున్నారని, మరికొద్ది రోజుల్లో పవన్ కళ్యాణ్ కూడా షూటింగ్లో పాల్గొంటారని దర్శకుడు జ్యోతికృష్ణ చెప్పారు. మునుపెన్నడు చూడని విధంగా ఓ అద్భుతమైన యోధుడిగా పవన్ కళ్యాణ్ ఇందులో కనిపిస్తారని, ఆయన కెరీర్లోనే తొలి ఫిక్షనల్ మూవీ ఇదని, అన్ని కార్యక్రమాలను త్వరితగతిన పూర్తి చేసి త్వరలోనే హరిహర వీరమల్లు పార్ట్ వన్ను విడుదల చేస్తామని జ్యోతికృష్ణ తెలిపారు. బాబీ డియోల్, అనుపమ్ ఖేర్ కీలక పాత్రలు పోషిస్తున్న ఈ చిత్రానికి కెమెరా మనోజ్ పరమహంస, సంగీతం ఎంఎం కీరవాణి, నిర్మాత ఏ దయాకర్ రావు, సమర్పణ ఏఎం రత్నం, నిర్మాణం మెగా సూర్య ప్రొడక్షన్. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like and subscribe my channel. Thank you. జై cinema.
Break, tryna get the cake, I don't take a break. Mm, yeah, bitch, wait. Grew up in the nineties, we was watching Ricki Lake. We was eating.